మాట్లాడతారు, లేదా దురుసుగా మాట్లాడతారు, కొంతవరకు లైసెన్స్ ఉంటుంది. కానీ దాని అర్థము ఏది పడితే అది మాట్లాడి మొత్తం అందరినీ ఒక్క దెబ్బతో, నేను ఇందాక చెప్పినట్టు కామినేని శ్రీనివాసును, కందుల దుర్గేష్ను, చిరంజీవిని, జగన్ను, ఇంకా అక్కడికి వెళ్ళిన మొత్తం ప్రతినిధి బృందాన్ని, అంటే అందరూ ఇదే, నేను ఒక్కనే అఖండ తేజోవంతునంటే తెలుగు చ చలనచిత్ర పరిశ్రమ అంతగా గొడ్డుపోయిందా దేనికండి?
అవును.
ఇప్పుడు కనీసం మోహన్ బాబు లాంటి వాళ్ళు ఏదో సూటిగా మాట్లాడేవాళ్ళు చిరంజీవి ఇది వచ్చినప్పుడు, ఇది అది కూడా కాదు. కాబట్టి చాలా దారుణమైంది. అందుకనే చిరంజీవి I think ఆయన చాలా సూటిగా జవాబు చెప్పారు, స్పష్టంగా చెప్పారు. ఇంత స్పష్టంగా ఇంత వే వేగంగా చేయటం. ఇంకోటి ఆయన పరోక్షంగా జనసేనకు కూడా జవాబు చెప్పారని నేను అనుకుంటున్నాను. నేనేం అవమానం భరించలేదు, నేను పరిశ్రమ కోసం వెళ్ళాను, పరిశ్రమకు నా వల్ల ఎంతో కొంత మేలు జరిగిందని నేను ఆయన ఎప్పుడు ఇదే కదా ఆయన స్టాండు, నాకు పెద్దరికేమో నాకేం వద్దు అని.
హ్మ్. అవును.
కాబట్టి మెగా రివోల్ట్ అనేది ఇక్కడ మెగా రివోల్ట్ చేయాల్సిన పరిస్థితి బాలకృష్ణ కల్పించాడు. బాలకృష్ణ మాట్లాడిన తీరు వల్ల, ఆ దూకుడు వల్ల, దూషణల వల్ల, అంటే అహం బ్రహ్మాస్మి అన్నట్టుగా మేం తప్ప ఇంకేమీ లేదు అనుకుంటే చాలా పొరపాటు. ఎవరైనా సరే మా బ్లడ్ వేరు, అది వేరు, ఇది వేరు అంటుంటారు. సరే, అందరి రక్తం ఎర్రగానే ఉంటుంది, అన్నిట్లో అవే కణాలు ఉంటాయి. కాబట్టి నా ఉద్దేశంలో బాలయ్య పట్ల ఎంత రిగార్డ్ ఎవరు చూపించినా, అభిమానం చూపించినా, పోనీలే ఆయన అనుకున్నా కానీ ఆయన నిన్న అన్ని విధాలా మాట్లాడి చాలా ఆశ్చర్యం. అంటే ఇంతవరకు ఎవరేం మాట్లాడలేదు.
హ్మ్.
మాట్లాడితే వాళ్ళని అవమానించారు, వీళ్ళని అవమానించారు, సంస్కారహీనులు అది ఇది అనేటటువంటి పెద్ద మనుషులు కానీ, కూటమి పెద్దలు కానీ, సర్కారు పెద్దలు కానీ ఎవ్వరూ ఇంతవరకు పెదవి కదిపినటువంటి దీంట్లో పోలేదు. దురదృష్టకరమైందనో లేకపోతే అనుకోకుండా జరిగిందనో ఇలాంటివి అవాంఛనీయమైన ఏదో ఒకటి మాట్లాడు. అంటే బాలకృష్ణ అంటే వీళ్ళంతా అంత ఆయన మీద మాట్లాడితే ఏమవుతుందో అన్నంత పరిస్థితిలో ఉందా కూటమి తెలీదు. నేను ఉదయం కూడా చంద్రబాబు గారు మాట్లాడుతుంటే చూసా, మన దగ్గర ఆ టాపిక్ కూడా ఉంది. మరి ఎందుకని ఎవ్వరూ మాట్లాడలేదు? అల్లుడు మాట్లాడలేదు, బావ మాట్లాడలేదు. ఒరిజినల్ గ్యాంగ్స్టర్, గ్యాంగ్ లీడర్ తమ్ముడైన గ్యాంగ్స్టర్ మాట్లాడలేదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన పరిణామం. ఇదే మంచిది కాదు. ఈ స్థాయికి మన శాసనసభ ఇవన్నీ వెళ్ళటం కూడా మంచిది కాదు.
సార్, ఇందులో పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది ఈ ఇష్యూ మీద? ఒకటి కందుల దుర్గేష్, మరొకటి అన్నగారు.
అన్నిటికంటే ముఖ్యంగా రాజకీయ పొందుగా అన్న ఇప్పుడు మాట్లాడితే మెగ చిరంజీవి మద్దతు అనేది కనిపించని, నీ వెనక ఏదో పవర్ ఉందమ్మా అని అత్తారింటి దారేదిలో అన్నట్టుగా పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ వెనక ఒక పెద్ద పవర్ చిరంజీవి, మెగా పవరే అది.
హ్మ్. హ్మ్.
అది అందరికీ తెలుసు. అంతకుముందు ఏం మాట్లాడినా ఇప్పుడు ఏం మాట్లాడినా కానీ ఇప్పుడు ఆయన్నే అంత మాట అంటే ఎవడు అన్న తర్వాత ముందుకొచ్చి వెంటనే స్పందించకపోతే కాన్ఫిడెన్స్ షేక్ అవుతుంది.
హ్మ్.
జన సైనికుల లేదా సైనికుల దళపతుల యొక్క కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా షేక్ అవుతుంది. ఇప్పటివరకు ఆయన మీద ఉన్న విమర్శ ఏంటి, లేదా వైసీపీ వాళ్ళు పదే పదే చేసేది ఏంటి, మీరు మాట్లాడలేదు, నువ్వు వాళ్ళకి పూర్తిగా మీరు లోబడిపోయారు, పదిహేను ఏళ్ల పాటు మీతే ఉంటామని మీరు పదే పదే చెప్తున్నారు అన్నారు. దాదాపు ఇప్పుడు బాలకృష్ణ ఇదంతా అయిన తర్వాత ఇప్పటికి దాదాపు ఒక పదిహేను పదహారు గంటలు అయింది అనుకుందాం, నిన్న మన డిబేట్ అయ్యాక అది జరిగింది.
అవును.
కాబట్టి ఇప్పటివరకు ఏ ఒక్కరూ మాట్లాడకపోవటం అన్నది నిజంగా ఆశ్చర్యకరం. పవన్ కళ్యాణ్ ఇరకాటంలో ఉన్నారనేది స్పష్టమవుతుంది. ఏ విధంగా స్పందించాలని మీరు నన్ను అడుగుతున్నారు, ఆ విషయం ఆయనకే అర్థం కాలేదు ఇంకా. అందుకనే ఆయన ఇంకా ఇంత ఏదొచ్చినా ఆవేశంతో విరుచుకుపడి, నాకు బాగా గుర్తుంది ఆయన ఫిలిం ఛాంబర్కి వెళ్ళి ఆ రోజుల్లో ఎంత చేశారో ఎవరో మా చేస్తే. కాబట్టి ఇక్కడ సమస్య అంటే అన్నయ్య అన్నయ్య అన్నావంటే అన్నట్టుగా. కాబట్టి ఇక్కడ కేవలం అది ఒకటే కాదండి, రాజకీయమైనటువంటి ఔచిత్యం కానీ, సామాజికమైన సమతుల్యం కానీ, అన్నిటికీ మించి సంస్కారవంతమైన సంభాషణ సంప్రదాయాలు కానీ అన్నీ ఒక్క దెబ్బతో. నా ఉద్దేశం బాలకృష్ణకి ఇంకా చాలామంది మీద కోపం ఉంది. ఆయన ఈ పేర్లు ఇవే తీసుకొని వచ్చారు కానీ తమకు సంబంధించిన తన తమ వ్యవస్థ మీదే ఆయనకి ఏదో ఒక తీవ్రమైన అసంతృప్తి, ఒక ఆగ్రహం ఉందని మటుకు అనిపిస్తుంది. ఒక దశలో బాలకృష్ణను మీరు ముఖ్యమంత్రి అవుతారని అడిగితే కూడా చూద్దాం అది ఎప్పుడు కాలం అది ఎంత అని ఇలా జవాబు చెప్పిన రోజులు ఉన్నాయి. ఆయన బాగా నాకు తెలిసినంతలో ఆయనకు సన్నిహితుడైన వాళ్ళు కొంతమంది చెప్పినట్టుగా ఒక్కరోజైనా మీరు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అవుతారని ఎవరో ఆయనకు చెప్పారట. సో దాన్ని ఆయన బలంగా రాష్ట్రానికి రామారావు గారి వారసుడిగా, రామారావు గారేమో ఆయన వారసుడిగా ప్రకటించారు పాపం అనంతపురం సభలోనో ఎక్కడోనో, అది చాలా తొం ప్రకటించి తర్వాత మళ్ళీ ఏదో సినిమాల వరకు చెప్పానన్నారు. సినిమాల్లో ఆయన వారసుడిగా కొనసాగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉరిమురిమి దేని మీద పడ్డట్టుగా మొత్తం ఓజిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఆ కేసులు ఆ చర్చలు అన్నీ ఒక్కసారిగా పక్కకు పోయి ఇదేదో మెగాస్టార్ మీద వార్లాగా ఇది మారేసరికి, దానికి కూడా చిరంజీవి స్పందించేసరికి దీని కలర్ మారిపోయింది.
అవును. అవును.
మీరు అది గుర్తించాలి.
అవును. కరెక్ట్.
వర్మ, ఈరోజు నేను ఈ విషయం పత్రికల్లో ఎలా ఇచ్చారని గమనించాను. ఒక పత్రికలో చెప్ రెండు పత్రికలు ముఖ్యంగా తెలుగుదేశాన్ని బలపరిచేవి చాలా సాధారణ వార్తలాగా ఇచ్చారండి. ఇది చాలా సాధారణ వార్తలాగా, అది కూడా పైన బాలకృష్ణది, కింద చిరంజీవిది. ఇంకొకరేమో చిరంజీవి పేరు ప్రస్తావించిన బాలకృష్ణ అని ఇస్తారు, పేరు ప్రస్తావించడం అట అది. అదే మీరు ఇంకో పత్రిక వ్యతిరేక పత్రిక, కూటమి వ్యతిరేక పత్రిక లేకపోతే వైసీపీ పత్రిక మీరు కనుక తీసుకుంటే దాంట్లో ఎవడు అనేది చాలా పెద్ద అక్షరాల్లో పెట్టి దాన్ని వాళ్ళు ఇస్తారు. నేను వాళ్ళలాగా వీళ్ళలాగా ఉంటాం కదా, కానీ అక్కడ ఒక అవాంఛనీయమైంది జరిగినప్పుడు ఆ సెన్స్ రిఫ్లెక్ట్ చేయొద్దు. అంటే మన మీడియా కూడా ఎంతగా డివైడ్ అయింది, ఇంత జరిగాక కూడా వాళ్ళు అంత సన్నాయి నొక్కుల్లాగా వార్త ఇస్తున్నారు అంటే ఏదో జరగాల్సిందే ఇటువంటిది, ఇలాంటిది ఏదో వచ్చి ఉండాలని భావించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నట్టే కనిపిస్తుంది. అందుకనే బాలకృష్ణ దానికి ప్రతిధ్వనిలాగా ఆయన మాట్లాడినట్టుగా ఉన్నారు. ఇప్పుడు కామినేని శ్రీనివాస్ చెప్పింది అది కూడా చాలా వరకు చిరంజీవి లేఖకు భిన్నంగా ఉంది.
అవును.
ఇప్పుడు వాళ్ళందరూ ఏదో ఆయన ఏదో పేర్లు ఇచ్చారు, నేనే ఇచ్చానని చెప్తున్నాను. నేను ఐదు మంది అంటే కాదు పది మంది అన్నాను, నేను పేర్లు పంపించాను ఫలానావి, వీళ్ళలో ఈయన రాలేదంటున్నారు. కాబట్టి ఏ విధంగా చూసినా కానీ ఇది చాలా ఊహించని ఒక ఊహించని ట్విస్ట్ ఆయన ఇచ్చాడు. ఇప్పుడు ఈరోజు వెంటనే మనం పత్రికలు చూస్తే అఖండ రెండు డిసెంబర్లో విడుదల అది ఇది అంటున్నారు. సో దానికి ఒక టీజర్ లాగా ఇది ఉపయోగపడుతుందేమో నాకు తెలియదు. కానీ అటు ఓజీ విడుదలై దాని మీద చర్చ నడుస్తున్న సమయం అదొకటి. ఈ రెండిట్లో ఇది మటుకు ఏమాత్రం మంచిది కాదు. ఇంకో ముఖ్యమైన అంశము, రాష్ట్రానికి ప్రజలకు ఏమాత్రం సంబంధం లేనటువంటిది, ఒక నాలుగైదేళ్ల కిందట కరోనా పరిస్థితుల్లో జరిగినటువంటి ఒక సందర్భాన్ని ఇప్పుడు వివాదం చేసి దాని ద్వారా ఒక ఉద్రిక్తతలో లేకపోతే ఇంకొక అసంతృప్తిలో పెంచడం ఏమాత్రం సమంజసం? దాన్ని ఎవరు సరిచేయకపోవడం.
అవును అవును
ఇప్పుడు బాలకృష్ణ మాట్లాడిన తీరు మీరు చూస్తే కనుక ఆయన వాళ్ళని చేయి పెట్టి చూపించాడు, వీళ్ళని చూపించాడు, మంత్రిని చూపించాడు, కామినేని చూపించారు. మామూలుగా సభలో అలా మాట్లాడండి. ఒకవేళ స్పీకర్ లేరు కాబట్టి డిప్యూటీ స్పీకర్ సంకోచించి ఉండొచ్చు, కానీ భలా మాట్లాడారు శభాష్ అనాల్సిన అవసరం మటుకు ఏమీ లేదు. ఏదో దాన్ని అనేక పద్ధతులు ఉంటాయి కదా, దాన్ని ఆ సందర్భాన్ని దాటేసేవి అటువంటివి లేవు. ఇది అయితే ఒకటి, ఇది డిస్టైన్ టు హ్యాపెన్ అంటే ఇలా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న శక్తులు, వ్యక్తులు, వాళ్ళ మధ్య ఉన్న సంబంధాలు, నివురు కప్పిన నిప్పు లాంటి అంశాలు అక్కడ చాలా ఉన్నాయి. ఇక దాంట్లో ఇవి ఇదొక భాగం. మీకు తెలుసు కదా, చిరంజీవి చాలా రోజులుగా ఎదురు ఇదే ఇస్తూనే ఉన్నాడు ఆయన కనపడకుండా. తనకు లెజెండ్ అని ఇచ్చిన దాన్ని నేను ఇక్కడ పెట్టేస్తున్నానని అక్కడ ఆయన, ఇది ఎప్పటిది, ఇది ఒక దాదాపు ఒక పుష్కర కాలం కిందటి వ్యవహారం ఇది.
అవును అవును
కాబట్టి ఇది దాని కొనసాగింపే అనుకోవాలి. ఇదో కోల్డ్ వార్, పరిశ్రమ కోల్డ్ వార్కు ఇది ఒక క్లైమాక్స్ లాంటిదని మనం అనుకోవాలి. ఇంకొకటి అండి, ఎవరు గౌరవమైన నాయకత్వమైనా లేదా మార్గనిర్దేశం అడగడమైనా అడిగితే చేయరండి. అది తొమ్మిదో స్థానమా, మూడో స్థానమా, రెండో స్థానమా, ప్రోటోకాల్స్ ఏవో ఉంటాయి.
అవును
మీరు శాసనసభలో మీరు ఒక శాసనసభ్యుడు అంతే కదా, మీరు ఒక శాసనసభ్యుడు, శాసనసభ్యుడికి అక్కడ మంత్రులు సంబంధిత ఇవి వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు వేసుండొచ్చు. ఎవరెవరు నాకు తెలియదు ఆహ్వానంలో ఏమేమి ఉందో, పైన ఇంకెవరి పేర్లు వేశారో, కానీ ఏదైనా అవి రచ్చ చేసుకోవాల్సిన అంశాలు కాదు.
అవును.
అందులో అంతర్గతంగా